అందరికీ నమస్కారం. ఈ నెల 10వ తేదీన అక్షయ తృతీయ రాబోతుంది. అక్షయ తృతీయ ఎంతో పవిత్రమైన పర్వదినం. వైశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయ. వైశాఖ శుద్ధ తృతీయ నాడు కృతయుగం ప్రారంభమైనట్టుగా పురాణాలు చెప్తున్నాయి. కృతయుగాదే అక్షయ తృతీయగా వ్యవహరించబడుతుంది. అక్షయ తృతీయ నాడే శ్రీ మహావిష్ణువు ఆరో అవతారమైన పరశురాముడు జన్మించినట్టుగా పురాణాలు చెప్తున్నాయి. విష్ణువును సరిసమానమైన అవతారాలు బలరాముడు జన్మించింది కూడా ఈరోజే. త్రేతాయుగం మొదలైన పుణ్యతిథి కూడా ఇదే. పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా అవతరించింది కూడా ఇదే రోజని నమ్ముతూ ఉంటారు. శ్రీకృష్ణుడు కుచేలుడికి సంపదను ప్రసాదించింది ఈరోజే. ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో కృష్ణుడు అంతులేని చీరను ఇచ్చింది కూడా ఈరోజే. అరణ్యవాసంలో పాండవులకు సూర్యుడు అక్షయ పాత్రను అనుగ్రహించిన రోజే ఈరోజు. ఒక పేదరాలు తన జోలలో వేసిన ఉసిరికాయను స్వీకరించి ఆమె స్థితిగతులను, దాతృత్వాన్ని గుర్తించి జగద్గురువు ఆది శంకరాచార్యులు అమ్మవారిని ప్రార్థించి ఆమె ఇంట్లో బంగారు ఉసిరికాయలను వాన కురిపించింది కూడా వైశాఖ శుద్ధ తదియ నాడే. కనుక దారసూత్రాన్ని జాతికి అనుగ్రహించిన పరమదినం ఈ దినం. శివుని జటాజుటం నుంచి విడుదలైన గంగా భూలోకానికి చేరింది కూడా ఇదేనని నమ్మకం. వినాయకుడి సాయంతో వ్యాస మహర్షి మహాభారత ఇతిహాసాన్ని రాయటం మొదలుపెట్టింది సందర్భం కూడా ఇదేనని చెప్తూ ఉంటారు. పూరి రథ నిర్మాణం ఈ రోజునే మొదలవుతుంది. కుంభకోణం, బృందావనం వంటి పుణ్యక్షేత్రాలలోనూ ఈనాడు ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. ఇలా ఒకటా రెండా చెప్పుకుంటూ వెళ్తే అక్షయ తృతీయను ఘనంగా జరుపుకోవడానికి అక్షయమైన ప్రత్యేకతమైన ఎన్నో కనిపిస్తుంటాయి. ఇటువంటి పవిత్ర పర్వదినమైన అక్షయ తృతీయ రోజు ఏ శుభకార్యాన్నైనా నిశ్చయంగా జరుపుకోవచ్చు. ఈరోజు వారము, వర్జము, రాహుకాలము వగైరాలతో నిమిత్తం లేకుండా శుభకార్యాలు జరుపుకోవచ్చు. అక్షయ తృతీయ రోజున ఎలాంటి మంచి పని చేసినా కూడా అక్షయమైన ఫలితం వస్తుంది. మంచి పని చేసినా చెడు పని చేసినా అక్షయమైన ఫలితం వస్తుంది. చాలామంది ఈరోజు బంగారాన్ని కొనుగోలు చేస్తూ ఉంటారు. ఏది కొన్నా అక్షయం అవుతుందని చెప్పి అప్పు చేసి మరీ బంగారం కొంటూ ఉంటారు కొంతమంది. కానీ అప్పు చేసి కొంటే రుణాలు అక్షయమయ్యే ప్రమాదం ఉంటుంది. అందుకే బంగారం కొనకపోయినా పర్వాలేదు, కొన్నంతలో ఈ రోజున నలుగురికి సహాయపడితే అంతకు మించిన పుణ్యం మరియు ఒకటి ఉండదు. అయితే ఈ అక్షయ తృతీయ రోజు బంగారం కొనకపోయినా ఈ చెట్టును తాకితే చాలు, 7 తరాలకి సరిపడా ఆస్తి వస్తుంది. ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉన్నా కానీ పోతాయి. ధనాభివృద్ధి జరుగుతుంది. ధనవర్షం కురుస్తుంది. లక్ష్మీ కుబేరుల అనుగ్రహం కలుగుతుంది. ధనధాన్యాలకు పూరాదు. సుఖశాంతులు సమృద్ధిగా లభిస్తాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మరి అక్షయ తృతీయ రోజు తాకవలసిన ఆ చెట్టు ఏమిటో కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
ప్రత్యేకించి అక్షయ తృతీయ రోజు బంగారం కొన్నా కొనకపోయినా దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరికి వెళ్ళి దానిని తాకితే చాలు, లక్ష్మీ కుబేర యోగం కలుగుతుంది. తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. కష్టాలన్నీ కూడా పోయి మీ జీవితం అద్భుతంగా మారుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే వేప చెట్టు లక్ష్మీదేవికి కుబేరుడికి ఇష్టమైన చెట్టు. ఏమీ లేదు, అక్షయ తృతీయ రోజు మీకు దగ్గరలో ఎక్కడ వేప చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళండి. వెళ్ళి ముందు వేప చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి. కుదిరితే వేప చెట్టును అమ్మవారిగా భావించి పసుపుతో గుండ్రంగా దిద్ది కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత వేప చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి చెట్టును 11 సార్లు తాకండి. లేదా 21, 54, 108 సార్లు మీకు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు తాకండి. ఆ తర్వాత కాసేపు ఆ వేప చెట్టు నీడలో ఉండండి. వేప చెట్టు నుండి వచ్చే స్వచ్ఛమైన గాలి పీల్చండి. ఇలా ఈరోజు వేప చెట్టును తాకడం వలన మీ ఒంట్లో ఉండే అన్ని దోషాలు పోతాయి. అనారోగ్యాలు, శ్వాస సంబంధాలు సమస్యలు పోతాయి. శరీరానికి కొత్త ఉత్తేజం వస్తుంది. ఎందుకంటే వేప చెట్టుకు అంతటి శక్తి ఉంటుంది. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడ్డాయి. వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయడమే కాకుండా వాస్తుపరంగాను అనేక ప్రయోజనాలు చేకూరుస్తుంది. శుభకార్యమైన పండగ అయినా మామిడాకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో, వాటికి మన సాంప్రదాయాల్లో ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాముఖ్యత వేప ఆకు కూడా ఉంటుంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. వైద్యంలో దీని పాత్ర గురించి కౌటిల్యుడి అర్థశాస్త్రంలో వివరించాడు. మన ప్రాచీన ఆయుర్వేదంలో కూడా వేప గురించి అనేక రోజులు ఉన్నాయి. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిందని పురాణాల్లో కథలుగా రాశారు. వేప చాలా విధాలుగా కూడా పనికి వస్తుంది. వైద్య దేవుడైన ధన్వంతరిగా వేపనే కొలుస్తూ ఉంటారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టును నాటుతారో వారు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది. రామాయణంలోని రాముడు వేప చెట్టు కిందే ఉన్నట్టుగా చెప్తారు. గాలిని శుభ్రపరిచే చేయకముందు వేప కలదు. ఈ చెట్టు మిగతా చెట్ల కంటే ఎక్కువ ప్రాణవాయువును వదులుతుంది. వేప చెట్టు దగ్గర ఉండే చాలు ఆరోగ్యం కుదుట పడుతుందని, మలేరియా, కలరా వంటి అంటువ్యాధులు రావని అంటూ ఉంటారు. ఇంత చరిత్ర కలిగి అనేక ఉపయోగాలు ఉన్నాయి కాబట్టే వేప చెట్టును పూజిస్తారు, ఆరాధిస్తూ ఉంటారు, పోషిస్తూ ఉంటారు, దేవాలయాల్లో పెంచుతారు. ఈ చెట్టు మన దేశ సంస్కృతిలో, వైద్యంలో, మతాలలో, నమ్మకాల్లో, సాహిత్యంలో, ప్రజల అలవాట్లలో విడదీయరాని విధంగా పెనవేసుకొని ఉంది. ఇంటి దగ్గర వేప చెట్టు ఉంటే శ్రీ మహాలక్ష్మి ఉన్నట్లే అని ధనాన్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటామో అదే విధానంగా వేప చెట్టును కూడా కాపాడుకోవాలి. ఒకప్పుడు ధరవారుతూనే దంతధావనానికి వేప పుల్లను, మధ్యాహ్నం కాసేపు నడుం వాల్చుకోవడానికి పెరట్లో వేప చెట్టు నీడ, పిల్లలకు ఈ అమ్మవారిని సోకితే వేప ఆకు పడక, ఇల్లు కట్టుకోవడానికి వేప కలప, చీకటి పడ్డాక పెద్దలంతా కూర్చొని కబుర్లు చెప్పుకోవడానికి వేప చెట్టు కిందే రచ్చబండ. ఇలా దినచర్య అంతా వేప చెట్టుతో పెనవేసుకొని పోయేది. ఇప్పుడు తలనొప్పికి ఓ మాత్ర, కడుపు నొప్పికి ఓ మరో మాత్ర, అలా మందుల దుకాణానికి వెళ్ళి కొనుక్కొని తెచ్చుకుంటూ ఉన్నాము. కానీ ఓ 100 ఏళ్ల క్రితం ఇప్పటిలాగా మందుల దుకాణాలు లేవు. అలోపతి విధానానికే ప్రాచుర్యం ఏర్పడింది. ఊరూరా డాక్టర్లు లేవు. మరేం చేసేవారు అంటే వేప చెట్టుని ఆశ్రయించేవారు. అందుకే దానికి పల్లెటూరి వైద్యశాల అని పేరు పెట్టారు విదేశీయులు. కొన్ని వేల సంవత్సరాలుగా ఆరోగ్యానికి పెద్ద దిక్కుగా ఉన్నది వేప చెట్టే. కాబట్టి ఇంతటి ప్రత్యేకమైన చెట్టును మీరు కూడా అక్షయ తృతీయ రోజు తాకండి. వేప చెట్టులోని అమృత తత్వాన్ని మీరు కూడా పొంది లక్ష్మీ కుబేర యోగంతో అపర కుబేరులుగా మారి ఆనందంగా జీవించండి. అక్షయ తృతీయ రోజు బంగారం దానం చేయాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇలా సువర్ణ దానం చేయడం వలన అక్షయమైన ఫలితం వస్తుంది. అంతేకాని బంగారం కొని దాచుకుంటే ఎలాంటి ఫలితం రాదు. అక్షయ తృతీయ రోజు బంగారం కొనమని ఏ శాస్త్రంలో చెప్పలేదు. ఇదంతా మనుషులు సృష్టించిందే తప్ప అక్షయ తృతీయకు బంగారాన్ని కొనమని ఏ శాస్త్రం కూడా చెప్పలేదు. కనుక ఈరోజు బంగారం కొనవలసిన పని లేదు. కేవలం జమ్మి చెట్టు ఆకులను ఇంటికి తెచ్చుకొని లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు పెడితే చాలు, కిలో బంగారాన్ని ఇంటికి తెచ్చుకున్నట్టే. ఎందుకంటే జమ్మి చెట్టు ఆకులను బంగారంతో సమానంగా మన పురాణాల్లో వర్ణించాయి. అక్షయ తృతీయ రోజు ఏ సమయంలోనైనా సరే మీరు జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టుకు ఒక నమస్కారం చేసుకొని ఆ తర్వాత కొన్ని ఆకులను ఇంటికి తెచ్చుకోండి. ఆకులన్నీ లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి యథావిధిగా లక్ష్మీదేవిని పూజించాలి. ఈరోజు ఇలా చేస్తే బంగారం కొన్నంత ఫలితం వస్తుంది. ఆర్థిక బాధలు, అప్పుల బాధలు పోయి రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. జమ్మి చెట్టును సంస్కృతంలో శమీవృక్షం అని పిలుస్తారు. అమృతం కోసం దేవదానవులు పాల సముద్రాన్ని చిలికినప్పుడు దేవతా వృక్షాలు ఉద్భవించాయి. అందులో శమీ వృక్షం కూడా ఒకటి. అప్పట్లో ఈ చెట్టును అగ్ని పుట్టించే సాధనంగా ఉపయోగించేవారు. అందుకే దీనిని హరణి అని కూడా పిలుస్తూ ఉంటారు. త్రేతాయుగంలో లంకకు వెళ్ళి ముందు శ్రీరాముడు శమీ పూజ చేసి వెళ్ళాడు. అందుకే రావణుడు మీ దగ్గరికి విజయం సాధించాలని రామాయణ గాథ చెప్తోంది. అలాగే మహాభారతంలో పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తమ ఆయుధాలను ఒక మూటలో కట్టి శమీ వృక్షంపై ఉంచారు. తమ అజ్ఞాతవాసం పూర్తయ్యే వరకు తమ ఆయుధాలను జాగ్రత్తగా కాపాడమని శమీ వృక్షాన్ని కోరి నమస్కరించి వెళ్ళారు. అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత జమ్మి చెట్టు వద్దకు వచ్చిన పాండవులు శమీ వృక్షానికి పూజ చేసి తమ ఆయుధాలను తీసుకున్నారు. అనంతరం కౌరవులతో యుద్ధంతో పాల్గొని వారిని ఓడించారు. జమ్మిని పూజించటం అంటే జీవితంలో సకల విజయాలు సాధించాలని కోరుకోవటం అని అందరూ నమ్ముతూ ఉంటారు. జమ్మి చెట్టు ఎలాంటి వాతావరణంలోనైనా సరే సులువుగా పెరుగుతుంది. నీటి లభ్యత లేకున్నా సరే ఎక్కువ కాలం బ్రతుకుతుంది. ఈ జమ్మి చెట్టు నుంచి రాలిపోయే ఆకులు రాలుతూ ఉంటే కొత్త ఆకులు వస్తూనే ఉంటాయి. జమ్మి చెట్టు ఎప్పుడు కూడా పూర్తిగా ఆకులు రాలి బోసిపోయినట్టుగా కనిపించదు.
ఇప్పటి యువతకు, నగరవాసులకు చెట్టు ఉపయోగాల గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ గ్రామీణ జీవితంలో జమ్మి చెట్టుకు ఎంతో అనుబంధం ఉంటుంది. ఈ చెట్టు వేళ్ళు భూసారాన్ని పెంచుతాయి. జమ్మి చెట్టులో ప్రతి భాగం నాటు వైద్యంలో ఔషధంగా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు గాలి పీలిస్తే ఆరోగ్యంగా ఉంటారని నమ్ముతూ ఉంటారు. అందుకే జమ్మి వృక్షం చెట్టు ప్రదక్షిణలు చేయాలని చెప్తూ ఉంటారు. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టి రైతులు కూడా తమ పశుపక్షాదులను ఆరోగ్యం కోసం జమ్మి చెట్టును పూజిస్తారు. కాబట్టి అక్షయ తృతీయ రోజు బంగారం కొనవద్దు. జమ్మి ఆకులను తెచ్చి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి మీరు కూడా సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. అక్షయ తృతీయ రోజు బంగారాన్ని కొనవలసిన పని లేదు. బంగారానికి బదులు ఉప్పు, పసుపు, కుంకుమ కొని తెచ్చుకున్న చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. అక్షయ తృతీయ అంటే అపరిమితమైన అష్టైశ్వర్యాలను ప్రసాదించే తృతీయ తిథి అని అర్థం. ఈరోజు ప్రత్యేకంగా శ్రీ మహాలక్ష్మీదేవిని, కుబేరుని పూజించడం ద్వారా సకల సంపదలు చేకూరుతాయని పురాణాలు చెబుతున్నాయి. అక్షయ తృతీయ రోజంతా ఎంత శుభకరమైన ముహూర్తకాలంగా భావిస్తారు. సూర్యచంద్రులు అత్యంత ప్రకాశమానంగా ఉండే ఈ రోజున ఏ కార్యం తలపెట్టినా శుభాలను ప్రసాదిస్తుందని పండితులు అంటున్నారు. అందుచేత ఈ రోజున పెళ్లితో పాటు అన్ని శుభకార్యాలను జరుపుకోవచ్చు. అక్షయ తృతీయ తెలుగువారికి మరింత ప్రత్యేకము. ఎందుకంటే సింహాచలంలోని నరసింహస్వామికి చందనోత్సవం జరిగే రోజు ఇది. ఈ రోజునే ఊరూరవుడు అనే రాజు స్వామివారిని నిజరూపాన్ని దర్శించాడని చెప్తూ ఉంటారు. అందుకని ఏడాది పొడవున స్వామివారి కురత్వాన్ని వరుసు చందనాన్ని ఇవాల్టి రోజున తొలగిస్తారు. స్వామివారికి నిజరూప దర్శనం కలిగిస్తారు. ఈ నిజరూప దర్శనం కోసమే ఎక్కడెక్కడి నుంచో భక్తులు కోటెత్తి స్వామి నుంచి వేరుబడిన చందనాన్ని ప్రసాదంగా స్వీకరించటం ఆనవాయితీ. దక్ష పురాణం, నారద పురాణాలు అక్షయ తృతీయ రోజు తప్పకుండా దానం చేయాలని సూచిస్తాయి. ఈ రోజున అర్హులైన వారికి స్వయం పాకం అంటే వంట చేసుకోవడానికి అవసరమయ్యే బియ్యం, కందిపప్పు, కూరలు, చింతపండు, నెయ్యి, మిరపకాయలు, పెరుగు వంటివి అందించడం మంచిది. అలాగే వస్త్రదానం, నీటితో ఉన్న కుండను దానం చేయటం చేసిన ఫలితం తరతరాలకి ఉంటుందని నమ్మకం. దానాలలో సువర్ణ దానం శ్రేష్టమైనది. అక్షయ తృతీయ సందర్భంగా కుదిరితే బంగారం దానం ఇవ్వాలి. కానీ కొనుగోలు చేయటం వల్ల కలిగే ప్రయోజనం వ్యక్తిగత సంతృప్తిని మాత్రమే. కనుక ఈరోజు బంగారం కొనకూడదు. స్తోమత ఉంటే దానం చేయాలి. అది ఇది అని కాదు. ఈరోజు మన స్తోమతను బట్టి, ఎదుటి వారి అవసరాన్ని బట్టి ఏది దానం చేసినా శుభమే. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో పితృకర్మలకు సంబంధించి ఎలాంటి లోటుపాట్లు జరిగినా ఈరోజు పితృదేవతలను స్మరించుకోవడం వల్ల వారిని శాంతింప చేసుకోవచ్చు. పితృదేవతల పేరున దానం చేయడం ఎందుకో మార్గం.
అలాగే ఈరోజు అన్నము, నెయ్యి, పప్పు కలిపిన ముద్దలను ఎండు కొబ్బరిలో ముంచి ఆహుతి చేయడం ద్వారా పితృదేవతలకు సంబంధించిన దోషాలు పోతాయని చెప్తూ ఉంటారు. గృహ నిర్మాణము, వివాహం చేసుకోవడం వంటి శుభకార్యాలను కూడా ఈరోజు అనువైనది. దానము, ఉపవాసం లాంటివి ఏ పని చేసినా కూడా విశేషమైన ఫలితం లభిస్తుంది. అక్షయ తృతీయ నాడు భగవంతుణ్ణి ఆరాధించుకునేందుకు, పితృదేవతలను ప్రసన్నం చేసుకునేందుకు, దానం చేసుకునేందుకు, ఉపవాసం లాంటి సత్కార్యాలు ఆచరించేందుకు ఇన్ని అవకాశాలు ఉన్నాయి. వాటిని ప్రతి ఒక్క పనికి అసాధారణమైన ఫలితం దక్కుతుంది. కాబట్టి ఈ రోజున ఏం చేయాలన్నది ఇక మన ఇష్టం. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియో మళ్ళీ వీటితో మళ్ళీ కలుద్దాం. కాబట్టి అక్షయ తృతీయ రోజు ఈ విధంగా చేయండి. అలాగే ఈ చెట్టును తాకండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో అమ్మవారి అనుగ్రహంతో ఆరోగ్యంగా ఉండండి.